హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ 11 మంగళవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి పంచమి, సాయంత్రం 5:48 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం ఆశ్లేష, రాత్రి 12:24 వరకు. యోగం వ్యాఘాతం, సాయంత్రం 6:02 వరకు. కరణం బాలువ, సాయంత్రం 5:48 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:24 నుండి 2:06 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:04 నుండి 8:56 వరకు. మరల రాత్రి 10:53 నుండి 11:37 వరకు. అమృతకాలం రాత్రి 10:41 నుండి 12:24 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండం కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 5:28, సూర్యాస్తమయం 6:29. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.